నిన్న నిన్న చావా మూవీ అనేది రిలీజ్ అయినాక చత్రపతి శివాజీ గురించి రీసెర్చ్ చేశా. చత్రపతి శివాజీ వచ్చేసి మొఘల రాజ్యము బాగా ఎక్కడ చూసినా హిందూ దేవాలయాల పైన యుద్ధాలు జరు దాడులు చేస్తూ ఇలా జరుగుతున్న సమయంలో ఆ మొఘల్ రాజులందరికీ ఆ జహంగీర్, మళ్ళా షా ఔరంగజేబు ఇలాంటి టైంలో వాళ్ళను ఎన్నిసార్లు వాళ్ళు ప్రయత్నించినా చత్రపతి శివాజీ గెలిచేవాడు. అయినా కూడా ఇంకొకటి ఏంటంటే దాంట్లో బాగుండేది, మనకు గుడులు ఎన్ని కట్టించాడు, మనకు అరవై కట్టిస్తే వాళ్ళకు ముప్పై మసీదులు కూడా కట్టించాడు. అంటే పరతం పరమత సహనం అనేది ఒక హిందువులకే ఉంటది. ఇంత గొప్ప రాజు ముస్లిం మీద యుద్ధం చేస్తున్నా కూడా వేరే వాళ్ళ దాన్ని ఎక్కడ మన హిందూ రాజులు పగలగొట్టలేదు. అంత గొప్ప గుణాలు మన హిందువుల్లోనే ఉంటది. హిందువుగా పుట్టడానికి గర్వించాలి. ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు ఎవరో ఒకరు హిందూ ముస్లిం యువక యువతిని తీసుకొని వచ్చి ముందు నిలబెట్టినారంట. పెడితే మా నేను మా అమ్మ కూడా నీ అంత అందంగా ఉండింటే నేను ఇంకా అందంగా పుట్టేవాడిని అంటే ఒక ఆడదాన్ని మనము తల్లిలా చూడడం మన హిందువులకే సాధ్యం. సో మన కులం ఒకటే, యువకులంగా ఉందాం, మన మతం కాషాయం ఒకటే, కులాలు కులాలుగా విడిపోకుండా హిందువులంతా ఏకంగా ఉండాలని కోరుకుంటున్నాను. చత్రపతి శివాజీ మహారాజ్ కే.
భరత జాతి ముద్దుబిడ్డ, ధైర్యానికి దైవభక్తికి మారుపోయినటువంటి మహావీరుడు చత్రపతి శివాజీ సందర్భంగా, చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా మంత్రాలయం గ్రామంలో శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల వారి ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి ఈ పండుగ వాతావరణం చాలా సంతోషక సంతోషకరమైనటువంటి వాతావరణము. ఇలాగే మనం ఎంతో ఎన్నో హిందువుల పండుగలు చేసుకుంటున్నాము. ఈ రోజు కూడా ఇది ఒక పండుగ వాతావరణం లాగా కనపడిస్తుంది. ప్రతి సంవత్సరం ఇలాగే మనం దసరా, దీపావళి ఏ రకంగా జరుపుకుంటామో మరి ఈ చత్రపతి శివాజీ యొక్క మరింత ఇంకా ఎక్కువ ధైర్యంతో, ఎక్కువ హిందూ హిందూ జాతికి ముఖ్యంగా పేరైనటువంటి హిందువులు ఈ రోజు మనము ధైర్యంగా మరి ఆయన లక్షణాలను పుణికి పుచ్చుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలాగే మన సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల వారు కూడా ప్రతి సంవత్సరము ఇలాగే పండుగ వాతావరణంలో జరుపుకోవడానికి సహకరించాలని, మరింత హిందువులు వచ్చే సంవత్సరము మరింత హిందువులతో పండుగ వాతావరణం నెలకొల్పుకొని ప్రతి సంవత్సరం ఇలాగే చత్రపతి శివాజీ యొక్క జన్మదినాన్ని జరుపుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. మీ వడ్డనారాయణ, మంత్రాలయం.
నిన్న నిన్న చావా మూవీ అనేది రిలీజ్ అయినాక చత్రపతి శివాజీ గురించి రీసెర్చ్ చేశా. చత్రపతి శివాజీ వచ్చేసి మొఘల రాజ్యము బాగా ఎక్కడ చూసినా హిందూ దేవాలయాల పైన యుద్ధాలు జరు దాడులు చేస్తూ ఇలా జరుగుతున్న సమయంలో ఆ మొఘల్ రాజులందరికీ ఆ, జహంగీర్, మళ్ళా షా ఔరంగజేబు ఇలాంటి టైంలో వాళ్ళను ఎన్నిసార్లు వాళ్ళు ప్రయత్నించినా చత్రపతి శివాజీ గెలిచేవాడు. అయినా కూడా ఇంకొకటి ఏంటంటే దాంట్లో బాగుండేది, మనకు గుడులు ఎన్ని కట్టించాడు, మనకు అరవై కట్టిస్తే వాళ్ళకు ముప్పై మసీదులు కూడా కట్టించాడు. అంటే పరతం పరమత సహనం అనేది ఒక హిందువులకే ఉంటది. ఇంత గొప్ప రాజు ముస్లిం మీద యుద్ధం చేస్తున్నా కూడా వేరే వాళ్ళ దాన్ని ఎక్కడ మన హిందూ రాజులు పగలగొట్టలేదు. అంత గొప్ప గుణాలు మన హిందువుల్లోనే ఉంటది. హిందువుగా పుట్టడానికి గర్వించాలి. ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు ఎవరో ఒకరు హిందూ ముస్లిం యువక యువతిని తీసుకొని వచ్చి ముందు నిలబెట్టినారంట. పెడితే మా నేను మా అమ్మ కూడా నీ అంత అందంగా ఉండింటే నేను ఇంకా అందంగా పుట్టేవాడిని అంటే ఒక ఆడదాన్ని మనము తల్లిలా చూడడం మన హిందువులకే సాధ్యం. సో మన కులం ఒకటే, యువకులంగా ఉందాం. మన మతం కాషాయం ఒకటే, కులాలు కులాలుగా విడిపోకుండా హిందువులంతా ఏకంగా ఉండాలని కోరుకుంటున్నాను. చత్రపతి శివాజీ మహారాజ్ కే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే.